ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, sabarimala దేవస్థానంలో మరో భారీ స్కామ్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి మిత్రులారా, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. భారతదేశంలో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవస్థానాలకు ఉన్న ప్రసిద్ధే వేరు. ఇక ఇప్పుడు sabarimala దేవస్థానంలో మరో స్కామ్ బయటికి రావడం జరిగింది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దక్షిణ భారతదేశమైనటువంటి కేరళ రాష్ట్రం ట్రావెన్కోర్ దేవస్థానంలో దేవస్వం బోర్డులో మరో స్కామ్ అయితే బయటికి రావడం అయితే జరిగింది. అయితే అయ్యప్ప స్వామి వారికి నెయ్యి అభిషేకం చేసే ప్యాకెట్లు, నెయ్యి కొనుగోలు చేసిన నెయ్యి ప్యాకెట్లకు సంబంధించిన 35 లక్షల రూపాయలు బోర్డుకు చేరలేదు. మరి ఈ 35 లక్షల రూపాయలు బోర్డుకు చేరకపోవడంతో ఏసీబీకి ఈ కేసును కోర్టు అప్పచెప్పింది. ఏసీబీకి అప్పచెప్పడం ద్వారా అయితే అత్యంత త్వరితగతంగా దర్యాప్తు అనేది ముమ్మరంగా కొనసాగుతుంది. ఇటీవల కాలంలో 5 కిలోల బంగారు తాపడాలు కూడా మిస్సింగ్ కావడం ద్వారా రాజకీయంగా దుమారం రేపిన సంగతి తెలిసిందే. మరి ఈ ఒక్క వార్త జరగడం ద్వారా కూడా అక్కడ ప్రభుత్వం పైన భారీ నుంచి అతి భారీ విమర్శలు వచ్చే అవకాశం ఉంది. అది కాగా.